Welcome to Mallin Kitchen. ఈరోజు మనం breakfast జొన్న కిచిడి చేసుకున్నామండి. ఈ జొన్న కిచిడి అయితే చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. షుగరు, బీపీ అది ఏమి రాకుండా బాగా కంట్రోల్ చేస్తుందండి. షుగర్ ఉన్నవాళ్ళు తిన్నా సరే చాలా మంచిది, ఎంతో బలం అండి, ఇది శక్తిని ఇస్తుంది. మనం డైలీ అదే ఇది చేసుకొని తింటాం. ఇలాగా మనం చేసుకొని తింటే ఈ రాగిలు, జొన్నలు ఇట్లా అన్నీ చేసుకొని తింటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, వావ్, చాలా బాగుంది. చూడండి, కిచిడి అద్భుతంగా ఉంది. వీడియోలో ఎలాగుందో అలాగే చేసుకోండి మీరు. Thank you. చూడండి, మనం ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. మన దగ్గర రవ్వ ఉంటే జొన్న రవ్వ అదైనా తీసుకోవచ్చండి. నేనైతే జొన్నలు తీసుకొని మిక్సీ పట్టుకొని నానబెట్టుకుంటానండి. చూడండి, ఈ కప్పుతో కప్పు రవ్వ నేను నానపెట్టుకున్నానండి. చూడండి, రాత్రే నానపెట్టుకోవాలి. నైట్ నానపెట్టుకొని శుభ్రంగా 3-4 సార్లు కడిగి మనం ఈ రవ్వ నానపెట్టుకోవాలండి. నైట్ నానపెట్టుకున్నాను. మనం ఇప్పుడు కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకున్న తర్వాత అందుట్లోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనకు ఆయిల్ ఇష్టం లేకపోయినా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు సామానం వేసుకోవాలండి. పోపు సామానం చూడండి, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే పావు టీ స్పూన్ ఉద్దిబ్యాళ్ళు వేసుకుంటున్నానండి, మినప్పప్పు. అలాగే పావు టీ స్పూను పచ్చెనపప్పు వేసుకున్నా. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కోసుకొని వేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ఒక చిన్న ఉల్లిపాయ కోసుకొని వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 4 బీన్స్ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే 4 స్పూన్ల బఠానీ అండి, ఇది పచ్చి బఠానీ అండి, కాయలో బఠానీ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులో చిన్న టమాటా ముక్కలు కోసుకొని వేసుకోవాలి. కొద్దిసేపు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో చూడండి, నేనైతే ఈ గిన్నె ఈ కప్పుతోనే అరకప్పు పెసరపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. అలాగే శుభ్రంగా కడిగానండి పెసరపప్పు నేను. ఇప్పుడు ఇది ఈ ఏగిపోయినాయండి కూరగాయలన్నీ. మన దగ్గర ఏమున్నా కూరగాయలు వేసుకోవచ్చండి. చూడండి, ఈ పప్పు కూడా నేను ఇందులో వేసుకుంటున్నానండి. చిటికెడు మిరియాల పొడి వేసుకోవాలండి, అది ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చిటికెడు జీరా పౌడర్ వేసుకుంటున్నానండి. రాళ్ళుప్పు అయితే కొద్దిగా వేసుకోవాలండి. చూడండి, ఏగిపోయిందండి. ఒక 2-3 నిమిషాలు వేయించుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు మసాలాలన్నీ వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను నానపెట్టుకున్న జొన్న రవ్వ అండి ఇది. నేను ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్తోనే మనం ఈ జొన్న రవ్వ ఇందుట్లో వేసేసుకోవాలి.
చూడండి, బాగా వేసుకున్నాక మనం ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత ఒక 3 సీటీ వస్తే చాలండి. చేసుకొని తింటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, వావ్, చాలా బాగుంది. చూడండి, కిచిడి అద్భుతంగా ఉంది. వీడియోలో ఎలాగుందో అలాగే చేసుకోండి మీరు. Thank you.